ఆఖరి రోజు అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ కూడా సుఖశాంతులతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఏ విధమైనటువంటి దోషాలు లేకుండా సర్వే జన సుఖినో భవంతు అంటూ అందరూ బాగుండాలని పదకొండు రోజులు కూడా అనేక సేవలు నిర్వహించి ఆఖరి రోజు స్వామివారికి రోజు అన్నంతో అభిషేకం చేయడం జరిగింది. ఆ ప్రసాదాన్ని ప్రతి ఒక్కరూ స్వామివారిని దర్శనం చేసుకుని అనంతరం ఆ ప్రసాదం స్వీకరించి భోజనానికి రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున స్వా స్వాగతం పలుకుతున్నాం, సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. జై గురు స్కంద.
జై గురు స్కంద. సుబ్బారాయుడు షష్ఠి బ్రహ్మోత్సవాల్లో భాగంగా పదకొండు రోజులుగా జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు స్వామివారికి పదకొండు రోజులు చేసినటువంటి సేవలు అనంతరం ఈరోజు అన్నంతో అభిషేకం చేసి ఆ అభిషేకం చేసినటువంటి ప్రసాదం అంతా కూడా అందరికీ అందజేయడం జరుగుతుంది. అనంతరం భోజనానికి ప్రతి ఒక్కరిని ఆహ్వానించడం జరుగుతుంది. అలాగే ఈ పదకొండు రోజులు కూడా స్వామివారి ఉత్సవాలన్నీ కూడా అత్యంత వైభవంతో సర్వజనం అంటే సర్వే జన సుఖినోభవంతు అంటూ ప్రజలందరూ కూడా సుభిష్టంగా ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి సంపూర్ణమైనటువంటి స్వామికి సంబంధించి ఏదైతే అధిష్టాన దేవతగా ఉన్నారో ఈ నవగ్రహాలన్నిటి కూడా ఆయన ఆధీనంలో ఉంటాయో వారందరూ కూడా ఉపశమనం చేసి ఈ సర్వులన్నీ కూడా చక్కగా ఆరోగ్యవంతులుగా ఐశ్వర్యవంతులుగా ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా వారు సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు స్వామివారికి అన్నంతో అభిషేకం చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు అన్న మహా మహా అన్న సమారాధన కార్యక్రమం కూడా చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ వచ్చి ఈ ప్రసాదాన్ని స్వీకరిస్తున్నారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ పీఠంలో దినదినాభివృద్ధి చెందుతూ పీఠంలో చాలామంది భక్తుల తాకిడి మాకు పెరుగుతూనే ఉంది. ఏదైతే షష్ఠి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అనేక కార్యక్రమాల్లో అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాలన్నింటినీ విజయవంతం చేసి స్వామివారి యొక్క అనుగ్రహంతో వారు తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈరోజు ఆఖరి రోజు అన్న సమారాధన నిర్వహిస్తున్నాం. అనేక మంది వచ్చి తీర్థప్రసాదాలు స్వామివారి అన్నప్రసాదం స్వీకరిస్తున్నారు. ఆఖరి రోజు ఈవేళ అన్నంతో అభిషేకం చేయడం జరిగింది. జై గురు స్కంద. అలాగే ఈరోజు ఈ పదకొండు రోజులు కూడా స్వామివారి కార్యక్రమాలలో మాకు వెన్నంటి ఉన్నటువంటి గ్రామ పెద్దలు, అలాగే మా పీఠం సభ్యులు, అలాగే పరోక్షంగా ఉన్నటువంటి ఎవరైతే సభ్యులు ఉన్నారో వారు, అలాగే పోలీసు శాఖ వారు, రెవెన్యూ శాఖ వారు, అలాగే మీడియా మిత్రులు అందరూ కూడా మాకు పూర్తి సహకారాలు అందించారు. వారందరికీ కూడా స్వామివారి తరఫున ధన్యవాదాలతో కూడినటువంటి ఆశీర్వచనాలు తెలియజేసుకుంటూ జై గురుస్కంద.
బొమ్మని పడేయకండి, కావాల్సింది వేసుకోండి.
ఈ యొక్క అన్నప్రసాదం స్వామివారి యొక్క అన్నప్రసాదం అందరికీ
ప్లేట్లు కింద మాత్రం ఎవరు పడేయకూడదు. అందరూ భోజనాల తర్వాత ప్లేట్లు గ్లాసులు డస్ట్బిన్ లో మాత్రమే పడేయాలి. జై గురు స్కంద, జై గురు స్కంద. భక్తులందరూ ఖచ్చితంగా డస్ట్బిన్ లోనే పడేయాలి. కింద మాత్రం ఎవరు పడేయకూడదు. అందరూ భోజనాల తర్వాత ప్లేట్లు గ్లాసులు డస్ట్బిన్ లో మాత్రమే పడేయాలి. జై గురు స్కంద. గ్లాసులు ఖచ్చితంగా డస్ట్బిన్ లోనే పడేయాలి. కింద మాత్రం ఎవరు పడేయకూడదు. అందరూ భోజనాల తర్వాత ప్లేట్ భోజనం చేశాక ప్లేట్లు గ్లాసులు ఖచ్చితంగా డస్ట్బిన్ లోనే పడేయాలి. కింద మాత్రం ఎవరు పడేయకూడదు.
జై గురు స్కంద. భక్తులందరూ భోజనం చేశాక ప్లేట్లు, గ్లాసులు భక్తులందరూ భోజనం చేశాక ప్లేట్లు, గ్లాసులు ఖచ్చితంగా డస్ట్బిన్లోనే పడేయాలి. కింద మాత్రం ఎవరు పడేయకూడదు.
ఆగండి అమ్మా, నడండి, పిల్లలు ప్లేట్లు తీసుకుని మీరు నడండి, వాళ్ళు వస్తారు, వెనకాల ఆగిపోతున్నారు కదా జనాలు ఎండలోనూ.